Visakha జిల్లా గాజువాకలో వైసీపీకి తలనొప్పులు తప్పడం లేదు. ఒక విధంగా చెప్పాలంటే గాజువాక ప్లస్ పాయింట్ అనే చెప్పాలి. ఎందుకంటే పవర్ స్టార్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడించిన సీటు అది. అలాంటి సీట్లో మరోసారి గెలవడానికి వైసీపీ చూడాలి. అయితే గాజువాక సీటు విషయంలో వైసీపీ హైకమాండ్ నెల క్రితం ఒక నిర్ణయం తీసుకుంది. దాంతో ఈ సీట్లో చిక్కు రాజుకుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి తన కుమారుడు దేవాన్ రెడ్డి కోసం సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అనూహ్యంగా కార్పొరేటర్ గా ఉన్న ఉరుకూటి రామచంద్రరావుకు అధినాయకత్వం ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించింది. దాంతో తిప్పల వర్గం రగిలిపోతోంది. తమకు కాకుండా సీటు ఎలా ఇస్తారని అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఈ నేపథ్యంలో గాజువాకలో నిట్ట నిలువుగా వైసీపీ చీలిపోయింది. వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డికి సైతం ఈ గొడవ తీర్చలేనిదిగా మారింది. ఇవన్నీ పక్కన పెడితే పనితీరు సరిగ్గా లేకపోతే ఇన్ఛార్జ్ సీట్లో కూడా మార్పు ఉంటుందని అధినాయకత్వం నుంచి సంకేతాలు వెలువడటంతో ఇప్పుడు తిప్పల వర్గం తమ ప్రయత్నాలను ముమ్మరం చేసింది. విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి అధినాయకత్వం ఎంపిక చేసిన బొత్స ఝాన్సీ లక్ష్మి ఇంటికి వెళ్లి మరీ తన గోడు వెళ్లబెట్టుకున్నాయి. విజయనగరంలోను బొత్స నివాసం ఇప్పుడు గాజువాక వైసీపీ నేతల వర్గ పోరుతో గరం గరంగా మారిపోతోంది. ఈ రెండు వర్గాలు బలంగానే ఉన్నాయి. యాదవ సామాజిక వర్గానికి చెందిన ఉరుకోటికి బీసీ కార్డు కోసం ఎంపిక చేశారు. ఆయన్ని కాదంటే అది ఇబ్బంది. అలాగే తిప్పలకు జనంలో ఆదరణ తగ్గింది అని భావించే ఈ మార్పు చేశారు. ఆయనను కాదని కుమారుడికి టికెట్ ఇచ్చినా గెలుపు అవకాశాలు ఉండవని కూడా అంటున్నారు. అయితే ఎంపీగా బొత్స ఝాన్సీ లక్ష్మికి గాజువాక కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే ఆమె ద్వారా తమ సమస్యలను పరిష్కరించుకోవాలని చూస్తున్నారు. ఇవన్నీ చాలా ఉంటే ఉరుకూటి రామచంద్రరావుకు మంత్రి గుడివాడ అమర్నాథ్ మద్దతు ఉన్నారు. ఆయన సిఫార్సుతోనే ఈ సీటు ఉరుకూటికి దక్కిందని అంటున్నారు. అలాగే బొత్స వద్ద గుడివాడకు పలుకుబడి ఉందని అంటున్నారు. దాంతో ఉరుకూటి సీటుకు గ్యారంటీ అని ఆయన వర్గం అంటోంది. ఇవన్నీ పక్కన పెడితే టికెట్ దక్కకపోతే తిప్పల వర్గం తీవ్రమైన నిర్ణయం తీసుకుంటుందని అన్న చర్చ కూడా సాగుతుంది. అదే జరిగితే అప్పుడు గాజువాకలో వైసీపీ విజయానికి ఇబ్బంది ఉంటుంది. అలాగే ఎంపీ సీటు కూడా విజయ అవకాశాలు గాజువాక వర్గ పోరు ప్రభావితం చేస్తుందని అంటున్నారు. చూడాలి మరి గాజువాక వివాదం ఎలా పరిష్కరిస్తారో.